బ్రహ్మ విష్ణు శివాత్మకం అరుణార్క ప్రభోశాంతం రామదూతం నమామ్యహం. సర్వవ్యాపకమైన పరమాత్మకు అచంచలమైన భక్తి విశ్వాసములతో ప్రణమిల్లుతూ పూజ్యపాదులు శ్రీ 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 దయానందేంద్ర స్వామి వారి దివ్య చరణారవిందాలను నమస్కరిస్తూ కార్యనిర్వాహకులు మల్లారెడ్డి వారి బృందము గత నాలుగు నెలలుగా అంటే నూట ఇరవై రోజుల నుంచి క్రమం తప్పకుండా మరి వారి వెంకటరెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇక్కడ వచ్చిన భక్త మహాశయులందరికీ నమస్కరిస్తూ మాతృమూర్తులకు నమస్కరిస్తూ స్వామివారి స్వామివారు చెప్తేనే మనకు అందరికీ అంటే మనమందరం ఒక ఎత్తు కాదు, అందరికంటే స్వామివారు చెప్తేనే చాలా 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 బాగుంటుంది. ఎంతోమంది స్వాములను చూశాం కానీ ఉపన్యాసంలో దయానంద స్వామి వారిని మించిన వారు ఎవరు లేరని చెప్పవచ్చు. వారి ముందర ఆయన పొగడ్త కాదు, ఇది ఉన్న వాస్తవం చెప్తున్నా. చక్కటి సమయానుకూలంగా సందర్భానుసారంగా వారు చక్కగా ప్రవచనం చేస్తారు. వారి ప్రవచనమే మనం విందాం. కాబట్టి చెప్పిండు కాబట్టి ఏదో భాగవత పద్యం అన్నాడు కాబట్టి మానవుడు తరింప తరిం తరించాలంటే ముఖ్యంగా భగవద్గీత, తర్వాత చాలా ఉన్నాయి మనకు. భాగవతం ఉంది, రామాయణం ఉంది, భారతం ఉంది, అనేక గ్రంథాలు ఉన్నాయి. కానీ అన్నిటికీ మించిన గ్రంథం భగవద్గీతనే. భగవద్గీతను పట్టుకుంటే ఇంకా దేన్ని పట్టుకోవాల్సిన అవసరం లేదు. గీతార్థం ధ్యాయతే నిత్యం కృత్వా కర్మాణి భూరిష జీవన్ముక్త సవిజ్ఞయో దేహాంతే పరమం పదం. గీతను చక్కగా అర్థం చేసుకొని, ఏది వస్తలేదు, గీతను చక్కగా అధ్యయనం చేసి అర్థం తెలుసుకొని మనం జీవితంలో అన్వయం చేసుకొని అర్థం చేసుకొని తర్వాత ఆచరణలో పెడితే అది జీవన్ముక్త. అంటే మనం బ్రతికున్నప్పుడే మనం ముక్తులం కాబడతాం. కాబట్టి భగవద్గీతను చదవాలి. అందరూ చదువుతున్న వాళ్ళే ఇక్కడికి వచ్చారు, చదవని వారే ఎవరు రాలేదనుకోండి. కాబట్టి భాగవత పద్యం అన్నాడు కానీ అయితే వామన చరిత్రలో ఒక పద్యం, ఒకటి రెండు పద్యాలు చెప్పి ముగిస్తా. వామనుడు వచ్చినప్పుడు బలిచక్రవర్తి దగ్గరకు వచ్చి భూమి భూమి మూడు అడుగుల భూమి అడిగినప్పుడు ఇస్తే శుక్రాచార్య వారు అడ్డం పడతారు. అప్పుడు వామ మన బలిచక్రవర్తి అంటాడు, కారే రాజులు రాజ్యమున్ గలుగరే గర్వోన్నతిన్ పొందరే వారేరి సిరిమూటగట్టుకొని పోవంజాలిరే భూమిపై పేరైనంగలదే శిబి ప్రముఖులున్ యశక్కా ప్రీతిన్ యశక్కాములై ఈరే కోర్కులు వారలన్ మరచిరే ఇక్కాలమున్ భార్గవా. ఆయన అడ్డుపడితే కూడా నేను అన్న మాటను తప్పకుండా నేను వానికి వాగ్దానం చేశాను మూడు అడుగుల భూమి కాబట్టి. ఎంతోమంది మహారాజులు ఈ చక్ ఈ ప్రపంచాన్ని ఈ సృష్టిని ఏలిండ్రు, రాజ్యాలున్నాయి, గర్వం గర్వ కానీ ఎంతోమంది పేర్లు ఉన్నాయి నిలబడ్డాయి. కేవలం కొంతమంది పేర్లే, శ్రీరాముడు, శ్రీకృష్ణుడు, తర్వాత నలుడు, షట్చక్రవర్తులు కొంతమంది, తర్వాత బలిచక్రవర్తి, ఈ విధంగా కొంతమంది పేర్లే వారి యొక్క కీర్తి ఇప్పుడు మాత్రమే నిలిచిపోయింది. ఎంతోమంది పోయినరు, వాళ్ళంతా కీర్తి ఎవరికి రాలేదు కాబట్టి ఆ విధంగా చెప్పిండు. తర్వాత ఆయన శ్రీ మహావిష్ణువు రావి వచ్చినోడు సామాన్యుడు కాడంటే అంతకంటే భాగ్యమేముంది అని చెప్పి ఆది శ్రీ సతి కొప్పుపై తనువుపై అంశోత్తరీయంబుపై పాదాబ్జంబులపై కపోల తటిపై పాలిండ్లపై నూత్న మర్యాదంజందు కరంబు క్రిందగుట మీదైనా కరంబుంట మేల్గాదే రాజ్యము గీజ్యము సతతమే కాయంబునాపాయమే.
అయిపోయినాక కూర్చోమని అన్నాను.
ఈ విధంగా చెప్పిండు. అయ్యా అంతకంటే భాగ్యం ఏముంది, ఆయన శ్రీ మహావిష్ణువు అయితే పర్వాలేదు, నాకు ఇంకా మహాభాగ్యము, ఆయన చెయ్యి కింద నా చెయ్యి మీద దానం ఇచ్చేవారు, నేను దానగ్రహీత ఆయన, అంతకంటే భాగ్యం ఉంది, నా జన్మ తరించిందని చెప్పి ఆ విధంగా దానాన్ని వద్ద గురు గురువు గారు వద్దన్నా కానీ ఆ మూడు అడుగుల భూమి ఇచ్చి ఆయన మంచి ముక్తిని పొందిండు. ఇప్పటికి కూడా ఆయన చిరంజీవిలో బలిచక్రవర్తి కూడా ఒకడు, సప్త చిరంజీవులు ఉంటారు వాళ్ళు. మరి హనుమ హనుమంతుడు తర్వాత చాలామంది ఉన్నారు, ఏడు మంది కూడా ఆ విధంగా సప్త చిరంజీవుల్లో ఆయన కూడా ఒకడు మారిండు. కాబట్టి ఆ విధంగా అనేక భాగవతంలో చాలా పద్యాలు ఉంటాయి. అయితే ఇంకొక పద్యం చెప్పి ముగిస్తా. మనం ఏం చేయాలంటే కమలాక్షునర్చించు కరములు కరములు శ్రీనాథు వర్ణించు జిహ్వ జిహ్వ సురరక్షకుని చూచు చూడుకులు చూడుకులు శేషశాయికి మృక్కు శిరము శిరము విష్ణునా కర్ణించు వీనులు వీనులు మధువైరి దవిలిన మనము మనము భగవంతు వలకొను పదములు పదములు పురుషోత్తముని మీది బుద్ధి బుద్ధి దేవదేవుని చింతించు దినము దినము చక్రహస్తుని ప్రకటించు చదువు చదువు కుంభినీదవు చెప్పెడు గురుడు గురుడు తండ్రి హరిమే హరిజేరు మని ఏడు తండ్రి తండ్రి అని ప్రహ్లాదుడు గారు ఈ విధంగా చెప్పడం జరిగింది. ఇక స్వామివారు మాట్లాడితేనే బాగుంటుంది, ఇంకెవరికైనా ఆయన ఇష్టం, స్వామివారి ఇష్టం. ఎక్కువ సమయం స్వామివారు మాట్లాడితే వారి మాటలు విందాం మనం. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన స్వామివారికి మీ అందరికీ విన్నందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ హరి ఓం తత్సత్.